హాయ్ అండి రైతు మిత్రులందరూ నమస్కారము. మొదటిసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. ఇవాళ వచ్చేసి వీడియోలో సుదర్శన్ కంపెనీ వాళ్ళు ఎగ్జిక్యూటివ్ కొత్తగా మార్కెట్లోకి వచ్చిందండి. అసలు దీని గురించి ఏం తెలుసుకుందామండి. ఎకరానికి ఎంత డోసు వాడుకోవాలి, మీరు సో దేనికి పని చేస్తుంది ఇది, మరి మార్కెట్లో దీని ధర ఎంత కనుక్కుంది తెలుసుకుందాం దీని గురించి. ఇప్పుడు ఈ సుదర్శన్ ఎగ్జిక్యూటివ్ మనకి అంతకుముందు కిఫినాను, ఆ రీజెంట్, అలానే అబాసిన్ వాడుతూ ఉంటామండి మనకి తామర పురుగు నలికి. సో ఆ మూడు కలిపి కిఫిను, అబాసిను, రీజెంట్ మూడు కలిపి ఇప్పుడు సుదర్శన్ ఎగ్జిక్యూటివ్ ఒకే దాంట్లో వచ్చినాయండి మూడు కాంబినేషను. అంతకుముందు మనం విడిగా తీసుకుని వాడేవాళ్ళం అబాసిను, కీఫిను, రీజెంట్. ఇప్పుడు అలా వాడిన అవసరం లేదు. సో మూడు కలిపి సుదర్శన్ వాళ్ళు ఎగ్జిక్యూటివ్ వచ్చిందండి. ఇది ఫిప్రోనిల్ కాంబినేషన్లో ఉంది. ఫిప్రోనిల్ వచ్చి మన తామర పురుగు పనిచేస్తుంది. అలానే అబాసిన్ వచ్చేసి మనకి నల్లికి పనిచేస్తుంది, అంటే కింద ముడతకి. అలానే మనకి టోల్ఫెన్ ప్రైడ్ అంటే కీఫిన్, ఈ కీఫిన్ వచ్చేసి మనకి తామర పురుగు పనిచేస్తుంది. సో మనకి పై ముడతకి కింద ముడతకి మనకి సుదర్శన్ వాళ్ళు ఎగ్జిక్యూటివ్ బాగా పనిచేస్తుందండి. దీన్ని ఎకరానికి వచ్చేసి 250 ml వాడుకోవచ్చును ఎకరానికి. దీని మార్కెట్ ధర ఎకరానికి వచ్చి 250 ml సుమారుగా 1050 నుంచి 1100 జరుగుతుంది మార్కెట్లో దీని ధర. సో లీటర్ వచ్చేసి 4 ఎకరాలు వాడుకోవచ్చు దీన్ని సుదర్శన్ ఎగ్జిక్యూటివ్. సో మూడు కాంబినేషన్తో వచ్చింది ముందు. ఒకవేళ మీకు ముడత ఎక్కువ ఉంది, చాలా ఇబ్బందిగా ఉంటే దీంతో పాటు కాంబినేషన్లో పెగాసస్ వాడుకోండి. అప్పుడు దోమ కూడా పనిచేస్తుంది కాబట్టి ఒక దోమ కలుపుకుంటే ఇది నల్లికి తామరపురుగు పనిచేస్తుంది. దీంతో పాటుగా దోమ కావాలంటే పెగాసస్ కలుపుకోండి, సో సరిపోతుంది. సో పై ముడత కింద ముడత అంతా క్లియర్ అయిపోతుంది. సో సుదర్శన్ వచ్చింది కాబట్టి మార్కెట్లో మీరు కూడా వాడి చూసుకోవచ్చు. మనకి రైతులకు అందుబాటు ధరలో ఉంది కాబట్టి వాడుకోవచ్చు. సో ఒకే మందు మనకి రెండు రకాలుగా పనిచేస్తుంది, మూడు మందుల కలయికతో బాగా పనిచేస్తుంది. సో వాడుకోండి. Thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.